సింహము కంటే బలమైన, అంటే సింహాన్ని ఏమంటారు? మృగరాజా, అంతేనా? అడవికి అది బలమైన సింహం. అది 150, 200, 300 కేజీల పైనే ఉంటుంది. రోజుకి 5 కేజీలు మాంసం తింటాయి. మొగ సింహాలు అయితే 7 కేజీలు మాంసం తింటాయి. బాగా బలమైనవి అన్నమాట. అంతకంటే బలమైనవి ఈ లోకంలో ఉండి అని దేవుడు చెబుతున్నాడు. అంతే ఏంటంటే, నీ ముందు ధనవంతులు, లేకపోతే నీ ముందు కోటీశ్వరులు, నీ ముందు జ్ఞానవంతులు, లేకపోతే నీ ముందు అధికారం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నా, నువ్వు దేవుణ్ణి నమ్ముకుంటే వాళ్ళందరికంటే నువ్వు బలవంతుడివి, వాళ్ళందరికంటే నువ్వు శక్తివంతుడివి, వాళ్ళందరికంటే నువ్వు ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడివి చెప్తున్నాడు దేవుడు. అమ్మా చూడండి, ప్రభువుని నమ్ముకున్నవారు, దేవుని ఆశ్రయించేవారు. అందుకని షద్రకు మేషాకు అబేద్నెగోలు చూడండి, దానియేలును సింహాల బోన్లో వేసినప్పుడు అన్ని సింహాలు ఉన్నాయి, కానీ దానియేలును మాత్రం అవి టచ్ చేయలేకపోయినాయి. కారణం ఏంటో తెలుసా? దానియేలు ఆ సింహాలకి ఎలా కనిపించాడో మరి. దానియేలు ఆ సింహాల బోన్లో ఉన్నప్పుడు అవి ఆకలితో ఉండిపోయినాయి, అవి ఆవురు ఆవురు మంట ఉండిపోయినాయి. ఎప్పుడైతే దానియేలును సింహాల బోన్లో వేసారో దానియేలు ఎలా కనిపించుంటాడంటారు? ఆ సింహాలకి ఎలా కనిపించుంటారండి దానియేలు? ఒక్క మనిషి అన్ని సింహాలు, కానీ టచ్ చేయలేకపోయినాయి. అందుకని దేవుడు మాట్లాడేది ఏంటో తెలుసా? నీవు ప్రభువుని ఆశ్రయించి ఉన్నావు అనుకో, నువ్వు దేవుని పైన నమ్మకం కలిగి ఉన్నావు అనుకో, నువ్వెప్పుడు కూడా బలవంతుడివే, శక్తివంతుడివే. నిన్ను ఎవ్వరు కదపలేరు, నిన్ను ఎవ్వరు ఏం చేయలేరు. నీ చుట్టుపక్కల కొన్ని వేల మంది ఉన్నా, నీ చుట్టుపక్కల కొన్ని లక్షల మంది ఉన్నా నిన్ను ఎవ్వరు కూడా టచ్ చేయలేరు, నిన్ను ఎవరు కూడా టచ్ చేయలేరు. అందుకని దేవుడు మాట్లాడే మాటలు కొన్ని మాటలు మనం చూసుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 24వ వచనం నుండి కొన్ని వచనాలు మనం చూసుకుందాం. ఇవి చిన్న చిన్న జీవులు, చిన్న చిన్న జీవులు. ఈ చిన్న చిన్న జీవుల్ని దేవుడు అంటున్నాడు, ఈ చాలా బలమైనవి, ఈ చాలా శక్తివంతమైన జీవులు అని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడో మనం ఆలకిద్దాం. Praise the Lord.
హల్లెలూయా. చదువు సామెతల గ్రంథము 30వ అధ్యాయం 24వ వచనం నుండి నేను చదువు. 4 ప్రాణుల పరిమాణము చాలా చిన్నవి, కానీ తెలివిలో మిక్కిలి గొప్పవి. అయ్యి ఆ జీవులంట చాలా, ఏమన్నా 4 ప్రాణులు చాలా చిన్నవేవి, కానీ తెలివిలో గొప్పవి. అవి శక్తివంతమైనవి. దాన్ని ఎవ్వరూ కదపలేరు, వాటిని ఎవ్వరు కూడా ఏం చేయలేరు, వారిని నడిపించే లీడర్ కూడా వారికి లేడు. కానీ అవి ఎలా ఉంటాయో చదువుకుందాం. చూడండి, 25వ వాక్యం, చీమలు బలము తక్కువ, కానీ అవి వేసవిలో ఆహారమును చేకూర్చుకొనును. చూడండి, అవి చీమలు మీ అందరికీ తెలుసు. చాలాసార్లు మనం అంటే చీమలు వేసవి కాలంలో ఆహారాన్ని సమకూర్చుకొనును. చీమలు సోమరి, ఎవరి దగ్గరికి వెళ్ళు? చీమల యొద్దకు వెళ్ళు. అయ్యా సోమరి, నువ్వెవరి దగ్గరికి వెళ్ళాలి? చీమల దగ్గరికి వెళ్ళు. అవి ఏం చేస్తున్నాయో చూసి దాన్ని బట్టి నీ జీవితాన్ని మార్చుకో. సోమరిలాగా ఉండొద్దు. కొంతమందిని నేను చూస్తాను, నేను కొంతమందిని ఏనాడు వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి కన్నీటి ప్రార్థన చేయటం నేను చూడలేదండి. ఎంత బాధాకరమైన విషయం అండి. ఏనాడు వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చి, అంటే ప్రభు సన్నిధికి వస్తారు, నిలబడతారు, వెళ్ళి కనీసం మోకరించలేని పరిస్థితి. మోకరించరంటే మోకాళ్ళు ఆనవాళ్ళకి, మోకాళ్ళ మీద మోకరించలేరు వాళ్ళు, మోకాళ్ళు కూడా ఇలా. అందుకని వాళ్ళతో దేవుని చెప్పే మాటలే, సోమరి చీమల ఎద్దకెళ్ళు, అవి ఎంత కష్టపడుతున్నాయో. చాలామంది 10 గంటలు లెగిస్తారండి ఉదయం, చాలామంది 12 గంటలు లేస్తారండి ఉదయం. నైట్ అంతా సెల్ ఫోన్. ఒక వాళ్ళమ్మ చెప్తుంది, ఒక బాగా చదువుకున్న వ్యక్తి ఆయన సడన్గా స్టడీస్ అన్నీ కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చాడండి హాలిడేస్కి. నైట్ అంతా సెల్ ఫోన్తో ఆడుతున్నాడు. తెల్లారి 4 గంటలకు అట్లా పడుకుంటున్నారు, మళ్ళీ సాయంత్రం 6 గంటల వరకు నిద్రపోతూనే ఉన్నాడంట. ఈ సోమరిపోతనాన్ని ఎలా పోగొట్టాలో తెలియట్లేదు ఫాదర్ గారు అంటుంది వాళ్ళ అమ్మగారు. అలాంటి భయంకరమైన పరిస్థితి. అందుకని ఇది చీమలు చాలా చిన్నవే. ఎవరికి చెప్తున్నాడు ఈ మాట? మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరికి చెప్తున్నాడు ఈ మాట? యేసయ్య మనతో చీమల యొక్క బలాన్ని మీరు తెలుసుకోవాలి, చీమల యొక్క జ్ఞానాన్ని మీరు తెలుసుకోవాలి, చీమలు ఎంత కష్టపడుతున్నాయో మీరు తెలుసుకోవాలి, అవి ముందుగా ఏ విధంగా జాగ్రత్త పడుతున్నాయో మీరు తెలుసుకోవాలి. వాటి కాలం ఎంతో కూడా మనకు తెలియదు, అవి ఎంత కాలం బ్రతుకుతాయో కాదు తెలియదు. గాలు తెగిరిపోతాయి, ఏదైనా చిన్న మట్టిగడ్డ పడితే చచ్చిపోద్ది, మన కాళ్ళ కింద పడితే ఆ చీమలన్నీ చనిపోతాయి. కానీ అవి ఎప్పుడు చచ్చిపోతాయో తెలీదు, గాలు వస్తే ఎగిరిపోద్ది, మన కాళ్ళ కింద పడితే ఆ చీమలని మలమల నలిపేస్తాం. కానీ అంటే అంత చిన్న ప్రాణైనా సరే అవి ఎంత జాగ్రత్త పడుతున్నాయో తెలుసుకోవాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. తమ్ముళ్ళు అర్థమైందా? చెల్లి అర్థమైందా? యేసయ్య మాట్లాడుతున్నాడు. చీమ చాలా చిన్న ప్రాణి, కానీ అది ఎంత యాక్టివ్గా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, ఎంత బలాన్ని కలిగి ఉంటుందో, లేకపోతే ఎంత జాగ్రత్త పడుతుందో, లేకపోతే ముందు అంటే ఫ్యూచర్ గురించి ఎంత ఆలోచిస్తుందో ఒక్కసారి నువ్వు తెలుసుకుని నీ జీవితాన్ని మార్చుకో. ఎంత ఆయుష్ అండి చీమకి? ఎంతకాలం బ్రతుకుద్దండి చీమ? అది గట్టిగా వానతే వరదలో కొట్టుకుపోతాయి. ఒక స్పీడ్గా వర్షం వస్తే ఆ వర్షంలో కొట్టుకుపోతాయి చీమలు. కానీ అవి ఏవి వాటిని నీటిది గ్రహించుకో, దాని గురించి ఏం బాధపడవు. మనం ఫ్యూచర్లో జాగ్రత్తగా ఉండాలంటే, కడుపు నిండా ఆహారం దొరకాలంటే ఇప్పుడే మనం కష్టపడి ముందు జాగ్రత్త చర్యగా ముందు జాగ్రత్త పడాలని చీమలు అనుకుంటాయి.